Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు పీతల పులుసు పెట్టుకుందాం. అది ఎలాగో చూద్దాం. ఇవి పీతలు, వీటిని ఎండ్రకాయలు అని కూడా అంటారు. ఏపీలో అయితే పీతలు అంటాం, అదే తెలంగాణ అయితే ఎండ్రకాయలు అంటారు. వీటిని క్లీన్ చేసుకోవాలి. వీటికి ఉన్న డెక్కలు తీసేసి వెళ్ళిపోతున్నాయి, అవి ఆగట్లేదు ఎక్కడ. వీటన్నిటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. పైన డిప్పని రిమూవ్ చేసిన తర్వాత వాటి కాళ్ళు కూడా తీసేయాలి. పెద్ద అయితే వేసుకోవచ్చు, చిన్న కాళ్ళు అయితే అవసరం లేదు, వేసుకోవాల్సిన అవసరం లేదు మరి చిన్న అయితే. ఇలా డిప్ప తీసేసిన తర్వాత పైన అంతా లేయర్స్ లేయర్స్లో ఉంటుంది, అది కూడా తీసేయాలి సైడ్. తర్వాత ఇలా ఇవన్నీ కట్ చేసుకోవాలి నే కాళ్ళవి. తర్వాత మట్టి ఎక్కువగా ఉంటుంది వీటికి కాళ్ళ మధ్యన, అందుకని టూత్ బ్రష్ ఉంటుంది కదా, టూత్ బ్రష్తో వాటర్ కింద పెట్టి బాగా క్లీన్ చేయాలి. వీటికి కొంచెం పని ఎక్కువ ఉంటుంది, చాలా క్లీన్ చేసుకోవాలి నీట్గా. వీటిలో కొన్ని గుడ్డు పీతలు కూడా ఉంటాయి, ఇవి మాత్రం గుడ్డు పీతలు కాదు. గుడ్డు పీతలు అయితే వాటి ఇది కూడా వేసుకోవచ్చు ఎగ్. బాగుంటుంది పీతల పులుసు, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇలా అంతా క్లీన్ చేసుకొని కొంచెం వీటిని శుభ్రం చేయడంలోనే కొంచెం పని ఎక్కువ ఉంటుంది. వంట మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా టూత్ బ్రష్తో మొత్తం క్లీన్ చేసుకోవాలి. చేపల పులుసు కంటే పీతల పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి తిన్నామంటే వదిలిపెట్టాం, అంత బాగుంటాయి. వీటిని పులుసు పెట్టుకుంటారు, అదే సముద్రం పీతలు అయితే ఇగురు వండుకోవచ్చు. ఇలా మొత్తం అంతా బ్రష్తో, టూత్ బ్రష్తో క్లీన్ చేసుకోవాలి. లేదంటే ఆ మధ్యలో మట్టి ఉండిపోతుంది వీటి మధ్యలో. ఇలా తెల్లగా ఉప్పు పసుపు వేసుకొని కడుక్కోవాలి. నేను ఇలా ఉప్పు పసుపు వేసి ఒక రెండు మూడు సెకండ్లు ఇలా నానబెట్టి తర్వాత కడిగేసాను నీట్గా. దానికి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకున్నాను. మసాలా వెల్లుల్లి, అల్లం, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగం, ఒక నాలుగైదు మిరియాలు తీసుకున్నాను. ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా రెండు తీసుకొని అవి కూడా పేస్ట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వీటికి కావాల్సినవి పేస్ట్ చేశాను ఆల్రెడీ. ఇప్పుడు కడాయి పెట్టి ఒక నాలుగైదు గరిటెలు ఆయిల్ వేసి ఈ పేస్ట్ చేసిందంతా వేయాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించాలి.
బాగా వేగాలి ఇది ఆయిల్లో, అప్పుడే పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు పసుపు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వేసాను ఉప్పు, కళ్ళుప్పు వేస్తున్నాను నేను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. మొత్తం అంతా బాగా వేగాలి. ఇలా అంతా వేయించిన తర్వాత పీతలు వేసేసుకుందాం. శుభ్రం చేసి పెట్టుకున్నాం కదా కడిగి. అలాగే తగినంత కారం వేస్తున్నాను. ఇప్పుడు పీతలు వేసేసి వాటికి కూడా మసాలా అంతా పట్టేలా వేయించవచ్చు. పీతలకి ప్రాబ్లం ఉండదు, అదే చేప అయితే విరిగిపోతాయి అది ఇది అనుకుంటాం, వీటికైతే ప్రాబ్లం ఉండదు. ఇలా అంతా మొత్తం కలుపుకొని వేయించుకోవాలి. చింతపండు పులుసు తీసి పెట్టేసాను ఆల్రెడీ, అది కూడా వేసేద్దాం. అది కొంచెంసేపు వేయగానే ఇవి వేసేయచ్చు పులుసు. నేను హాఫ్ లీటర్ వరకు వేస్తున్నాను, సరిపోతుంది. బాగా మరుగుతుంది చూడండి. ఇలా బాగా మరగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వంట చేసుకోవాలి. బాగా కుక్ అవుతుంది ఇది. ఇలా బాగా కుక్ అయిన తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. వేసి కొంచెం సిమ్లో పెట్టి మళ్ళీ దగ్గరగా ఇలా ఉంచుకోవాలి. అయిపోతుంది, దగ్గరగా అయిపోయింది. డిష్ అవుట్ చేశాను. సూపర్ టేస్ట్తో పీతల పులుసు రెడీ. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నా నోరూరుతుంది. వీటి రుచి మాత్రం చాలా చాలా అదుర్స్. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది. సూపర్ టేస్ట్తో మా ఇంటి అమృతంలో పీతల పులుసు. Thanks for watching.